అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 1వ తేదీ నుంచి కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆ కొత్త పింఛన్లు ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మనం నిన్న సదరన్ సర్టిఫికేట్లపై ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కింద కామెంట్స్ అయితే చాలా రకాలుగా వచ్చాయి. ఆ కామెంట్స్ ఏంటి అంటే, అన్న మాకి ఈ డిజేబిలిటీకి ఇంత పర్సెంటేజ్ ఉంది, మాకు పింఛన్ వస్తుందా రాదా? అన్న మేము పింఛన్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు, మాకు పింఛన్ వస్తుందా రాదా? అన్న ఈ డిజేబిలిటీలో ఇంత పర్సెంటేజ్ ఉంటే మనకి ఈ పింఛన్ లబ్ధి పొందే అవకాశం ఉంది. ఏ డిజేబిలిటీకి ఎంత పర్సెంటేజ్ అనేది ఉండాలి? 15,000 పింఛన్ లబ్ధి పొందాలంటే మనకి మన యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఏమేమి ఉండాలి, ఆ కండిషన్స్ ఏంటివి? అలాగే 6,000 పింఛన్ లబ్ధి పొందాలంటే మనకు ఏ ఏ కండిషన్లు ఉండాలి సదరన్ సర్టిఫికేట్లో అనే విషయాలపై చాలా మంది చాలా రకాలుగా డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. వారందరికీ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో 1వ తేదీ నుంచి పింఛన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆ పింఛన్లు పంపిణీ చేయాలంటే పింఛన్లు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే భర్త పింఛన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క భార్యకు స్పోర్ట్స్ కేటగిరీ కింద పింఛన్ అనేది మంజూరు చేయడానికే వాటి వరకు మాత్రమే ఈ పింఛన్ అయితే కొత్త పింఛన్లు అయితే రావడం జరిగాయి. ఇంకా ఏ పింఛన్ అయితే ఇంతవరకు అప్డేట్ రాలేదు. దివ్యాంగుల పింఛన్లైనా, వితంతు పింఛన్లైనా, ఏ రకమైన పింఛన్లు అయితే ఇంతవరకు అప్డేట్ రాలేదు. ఓన్లీ స్పోర్ట్స్ కేటగిరీ కింద మాత్రమే పింఛన్లు అయితే మంజూరు అవ్వడం జరిగాయి. వారికి ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి ఈ 1వ తేదీ నుంచి పింఛన్లు పంపిణీ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. స్పోర్ట్స్ కేటగిరీ కింద పింఛన్ ఎంత రావచ్చు అంటే నెలకి 4,000 రూపాయలు పింఛన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది స్పోర్ట్స్ పింఛన్లు లబ్ధి పొందుతున్నారంటే 1,09,156 మంది స్పోర్ట్స్ పింఛన్లు లబ్ధి పొందుతున్నట్లు ఇటీవల కొండపల్లి శ్రీనివాస్ గారు ఒక పర్యటనలో తెలిపారన్నమాట. ఇంతమంది స్పోర్ట్స్ పింఛన్లు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధి పొందుతున్నట్లు ఒక పర్యటనలో తెలియజేయడం జరిగింది. అలాగే ఈ స్పోర్ట్స్ పింఛన్లు ఎప్పటి నుండి మనము లబ్ధి పొందవచ్చు అంటే, ఏ గడువు తేదీ నుండి మనం లబ్ధి పొందవచ్చు అంటే 2023 డిసెంబర్ 1 నుండి అక్టోబర్ 2024 31 వరకు సకాలంలో ఎవరైనా భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క భార్యకు పెన్షన్ మార్చడానికే ఈ స్పౌస్ పెన్షన్ అంటారు. ఇందులో అర్హులుగా ఎంతమంది తేలారంటే 1,09,156 మంది ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది లబ్ధి పొందుతున్నట్లు వారు ఆగస్టు 1వ తేదీ నుండి పెన్షన్ మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ స్పౌస్ పెన్షన్లు ప్రతి నెల ఎంత ఖర్చు చేయడం జరుగుతుందంటే పెన్షన్ల పంపిణీ చేయడానికి ప్రతి నెల వచ్చేసి 43.66 కోట్లు అదనంగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ స్పౌస్ పెన్షన్లు ప్రతి నెలకు 43.66 కోట్లు ఖర్చు అవుతున్నట్లు ఇటీవల ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్లు అనేది ఇప్పటి వరకు ఇంకా ఏం అప్డేట్ లేదండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఓన్లీ స్పౌస్ పెన్షన్లు వాటి వరకు మాత్రమే శాంక్షన్ అయ్యాయి. ఈ స్పౌస్ పెన్షన్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క భార్యకు పెన్షన్ మార్చడానికే స్పౌస్ పెన్షన్ అంటారు. ఈ స్పౌస్ పెన్షన్ ఒకటే శాంక్షన్ అయింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇంకా ఏ కేటగిరీలో పెన్షన్ అనేది శాంక్షన్ కాలేదు, ఏ రకమైన పెన్షన్ అనేది శాంక్షన్ కాలేదు. స్పౌస్ కేటగిరీ కిందనే ఆ పెన్షన్ మట్టుకే శాంక్షన్ అయ్యాయి. ఇంతవరకు క్లారిటీ. అలాగే నేను దివ్యాంగుల పెన్షన్ల సదరన్ సర్టిఫికెట్లపై నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే 6,000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మనకు సదరన్ సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ ఉండాలి, అలాగే 15,000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మనకి సదరన్ సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ ఉండాలి. అలా మేము ఈ పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు, మాకు పెన్షన్ వస్తుందా రాదా అన్న, ఈ పెన్షన్ లబ్ధి పొందాలంటే మనకు సదరన్ సర్టిఫికెట్లో ఎంత పర్సెంటేజ్ అనేది ఉండాలి. ఆ వీడియో కింద నాకు చాలా కామెంట్స్ అయితే చాలా రకాలుగా రావడం అయితే జరిగాయి. వాటికి సంబంధించి ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా వచ్చేసి 6,000 పెన్షన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్లో 40 లేదా 45% ఖచ్చితంగా ఉండాలి. ఆ యొక్క సదరన్ సర్టిఫికెట్లో మీరు పర్మనెంట్ డిసీజ్, మీకు ఏ డిసీజ్ అయితే ఉందో, అదే మీకు ఏ కారణం అయితే ఉందో ఆ కారణం చేత ఆ డిసీజ్ అనేది మీ యొక్క సర్టిఫికెట్లో పర్మనెంట్ డిసీజ్, లోకోమోటరో ఆర్థోపెటికో మీకు ఏ డిసీజ్ అయితే ఉందో అందులో ఖచ్చితంగా ఆ సర్టిఫికెట్లో పర్మనెంట్ అనేది ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోండి. అలాగా ఉంటేనే మీకు పింఛన్ అనేది వస్తుంది. అలాగే 15,000 పింఛన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్లో పర్సెంటేజ్ ఎంత ఉండాలి అంటే 80 లేదా 85 లేదా 100 అయినా ఉండవచ్చు. మీరు 15,000 పింఛన్ పొందాలంటే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్లో 85 లేదా 100% ఉన్న వస్తుంది. ఎందుకంటే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్లో ఖచ్చితంగా పర్మనెంట్ డిసీజ్ లేదా పర్మనెంట్ అనేది ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోండి. పర్మనెంట్ అంటే మీరు ఎల్లకాలం అదే పర్మనెంట్గా ఎప్పుడైనా మీకు ఇదే స్థితిగా ఉంటుంది కాబట్టి పర్మనెంట్ అనేది ఉండేటట్లు చూసుకోండి. అలాగా ఉంటే మీకు ప్రతి నెల మీరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ప్రతి నెల మీకు పింఛన్ అనేది మంజూరు అవుతూనే ఉంటుందన్నమాట. పర్మనెంట్ డిసీజ్ అనేది చూసుకోండి.
ఆంధ్రప్రదేశ్లో స్పౌస్ పెన్షన్లకు సంబంధించి అలాగే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి ఈ సమాచారం వెళ్ళే అవకాశం ఉంది. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.